నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకకాలంలో ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు. కొన్ని నిర్మాణాలు పూర్తయి, కొన్ని నిర్మాణాలు జరగాలి. ఇంతలో ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలో రాగానే ప్రైవేటీకరణ ఎజెండాను ఎత్తుకున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీన్ని వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ప్రతి నియోజకవర్గంలో మరి చాలా సక్సెస్ఫుల్గానే ఈ కోటి సంతకాల కార్యక్రమం జరిగిందని చెప్పుకోవాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఈ కోటి సంతకాలకి జనాల అనూహ్యమైన స్పందన స్వచ్ఛందంగా లభించింది. రాయలసీమలో కానీ, ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ, కోస్తా జిల్లాలో కానీ, గుంటూరు కృష్ణా జిల్లాలో కూడా కీలకమైన నియోజకవర్గాలు కూడా కోటి సంతకాలకి జనం స్వచ్ఛందంగా రోడ్లపైనే ఆగి సంతకాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇటు గోదావరి జిల్లాలో కూడా ఎక్కడికాడ రోడ్ల మీద వెళ్ళి వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి వాళ్ళు బుక్స్ అలా పాంప్లెట్ ఇచ్చి చెప్పి సంతకాలు పెడితే వాళ్ళు స్వచ్ఛందంగానే సంతకాలు పెడుతున్నారు. వాళ్ళు ఎవరిని బలత్కారంగానో లేదంటే ఒత్తిడి చేసో సంతకాలు పెట్టమనే కాన్సెప్ట్ ఒక రూమ్లో కూర్చోబెట్టిన కాన్సెప్ట్ కాదు. మరి వాళ్ళ రాష్ట్రం అనేక చోట్ల ఇదే రోడ్ల మీద ఉన్న కాలేజీల దగ్గర కానీ, లేకపోతే గుళ్ళు దగ్గర, చర్చిల దగ్గర, ప్రధాన కూడల్లో ఆ పార్టీ నాయకులందరూ వెళ్ళి జనాల దగ్గర నిలబడి వచ్చేపోయే వాళ్ళని అందరూ కూడా వాళ్ళని అడిగితే సంతకం పెడుతున్నారు. సంతకం పెట్టనంటే చేసేది ఏం లేదు, కానీ స్వచ్ఛందంగా సంతకాలు పెడుతున్నారు కాబట్టి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల కార్యక్రమం ఒక విధంగా సక్సెస్ అని చెప్పాలి. ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు నలభై ఏళ్ళ నుండి యాభై ఏళ్ళ వరకు చేసిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మరి కోటి సంతకాలంటే ఈజీయే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి సంతకాలంటే చాలా డెడ్ ఈజీ. కానీ టీడీపీ అనుకూల పత్రికలు ఇటీవల కోటి సంతకాల కోసం హైదరాబాదు చుట్టూ తిరుగుతున్నారు, హైదరాబాద్లో సంతకాలు పెడుతున్నారు, అక్కడ కూడా సస్యామర అంటున్నారని టీడీపీ అనుకూల మీడియా ఒక పత్రిక ఒక పెద్ద కథనం బ్యానర్ ఐటెం రాశారు. ఒక పార్టీకి అనుకూలంగా ఉండడం వేరు, ఆ పార్టీని మోయడం వేరు. వార్తలు వార్తలుగా ఇస్తే కదా సమాజం ఏ మీడియా వ్యవస్థనైనా గౌరవిస్తారు కదా. కాబట్టి కోటి సంతకాలు నూట డెబ్బై నియోజకవర్గాలు, కనీసం ఒక ఒక్కో నియోజకవర్గంలో ముప్పై వేలు నలభై వేలు చేసినా నూట డెబ్బై ఐదులో ఎంత లేదన్నా ఒక కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షల సంతకాలు అవుతాయి సహజంగా. మరొకొక్క నియోజకవర్గంలో అరవై వేలు డెబ్బై వేలు చేసిన నియోజకవర్గాలు ఉన్నాయి ఒక నియోజకవర్గంలోనే. మరి అలాంటి చాలా చోట్ల నలభై వేలు యాభై వేలు చేశారనుకోండి, కోటి దాటిపోతుంది కదా ఆటోమేటిక్గా. దానికి కూడా మరి టీడీపీ అనుకూల మీడియా ఒక పత్రికలో ఒక పెద్ద ఐటెం రాసి వక్ర భాషను చెప్పే పరిస్థితి చేశారు. కాబట్టి మీడియా పరంగా జర్నలిజంలో ఆ నైతిక విలువలు లేదంటే అలాంటి విషయాల్లో కొంచెం ఉన్నది ఉన్నట్టు చెప్పడంలో తప్పు లేదు, కానీ మరీ కల్పితం చెప్పడం వల్ల కూడా ప్రజలు దాన్ని ఆస్వాదిస్తారంటే అనుకుంటారు. సహజంగా అనుకూల మీడియా, టీడీపీకి అనుకూల మీడియా కాబట్టి అలా రాసింది అనుకుంటారు కామన్. కానీ వాస్తవ రూపం చెప్పడమే మీడియా కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తేనే బాగుంటుంది అనేది నేను కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్తున్నాను. మరి ఈవేళ ఆ కోటి సంతకాల కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. మరి ఈ నెల పదిహేడున జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని కలిసి కోటి సంతకాల లిస్ట్ ఇవ్వబోతున్నారు, కొంతమంది కీలక నాయకులతో కలిపి. ఒక విధంగా సక్సెస్ ప్రోగ్రామ్ అనుకోవాలి. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో వైఎస్ఆర్సీపీ చేసిన పెద్ద కార్యక్రమం ఏమైనా ఉందంటే ఈ వైఎస్ఆర్సీపీ కోటి సంతకాలు. దాంతో ప్రజల్లో కదలిక వచ్చింది, కేడర్లో ఉత్సాహం వచ్చింది, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమన్వయంగా పనిచేశారు, సమర్థతతో పనిచేశారు. ఆ పార్టీకి కాస్త ఒక ఊరట కలిగే అంశంగానే కోటి సంతకాలని భావించాలి. ఒక విజయవంతమైన కార్యక్రమంగానే ఆ పార్టీ భావిస్తుంది. ప్రజల్లో కూడా కథలకైతే చాలా బాగా అనూహ్యమైన స్పందన అయితే వచ్చిందని చెప్పి చెప్పవచ్చు.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.